హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు మే 2022 నుంచి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు చెల్లింపుల నిర్ణయం, తాజా నిర్ణయం అండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన వెబ్సైట్ అయినటువంటి APemployeeNews.com అండి, లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి తాజా అప్డేట్ అండి. AndhraPradesh ప్రభుత్వం ఉద్యోగులకు 2022 మే నుండి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే అందుబాటులోకి తీసుకుని వచ్చింది. గత కొన్ని ప్రభుత్వాల నుంచి బకాయిల చెల్లింపులు జరగకపోవడం వల్ల కొన్ని సంవత్సరాల నుంచి అండి బకాయిలు అలాగే ఉండిపోవడం వల్ల ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ప్రస్తుతం ప్రభుత్వం అయినా పెండింగ్ బకాయిలను చెల్లిస్తుందా అనే అంశంపై ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. 2022 మే నుంచి చెల్లించాల్సిన బకాయిలను సంబంధించి AndhraPradesh ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ ప్రత్యేకంగా డిమాండ్ చేసింది. పెండింగ్లో ఉన్న పాత బకాయిలను వెంటనే చెల్లించాలని అసోసియేషన్ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు ఏజీఎస్ గణపతిరావు, కె ప్రకాశ్రావు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉపాధ్యాయుల సమస్యలు. ఉపాధ్యాయుల సరెండర్ లీవ్ బకాయిలు ఇప్పటికీ చెల్లించబడలేదు. పాత బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం మారిన పరిస్థితి మారలేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. ఉద్యోగులు దీర్ఘకాలంగా అనేక రకాల బకాయిలు ఎదుర్కొంటున్నారు. అనేక రకాల బకాయిల చెల్లింపులు జరగక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత డిమాండ్లు: క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకుని అన్ని పెండింగ్ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. 2022 నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీ అమలులో నత్తనడక కొనసాగుతుందని వారు అభ్యంతరకరం వ్యక్తం చేశారు. ఐఆర్ కనీసం 30%గా ప్రకటించాలని ఉద్యోగుల డిమాండ్ ఉంది అన్నమాట. ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. విళంబ కారణాలు: పీఆర్సీ అమలులో ఇప్పటికే 17 నెలలు ఆలస్యం చోటు చేసుకుంది. మారిన ప్రభుత్వాల తర్వాత కూడా బకాయిల పరిష్కారంపై స్పష్టత లేదు. ఉద్యోగుల అభిప్రాయం అండి. ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. దీంతో పాటు తమకు రావాల్సిన బకాయిలు సదవకాశాలు త్వరగా అందాలని అయితే ఆశిస్తున్నారు. తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని వేచి చూడాల్సిన అవసరం అయితే ఉందండి. సో మొత్తానికి ఉద్యోగ పెన్షనర్లకు సానుకూలంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పెండింగ్ బకాయిలు ఏవైతే 2022 మే నుంచి పెండింగ్లో ఉన్నాయో వాటిని విడతల వారీగా అయినా ఒక షెడ్యూల్ ప్రకారంగా విడుదల చేయాలని, అందులో మొదటి విడత వచ్చే క్రిస్మస్ పండుగ రోజు కానుకగా అయితే 25th December సందర్భంగా ప్రకటించాలని ఉద్యోగ పెన్షనర్లు కోరుతున్నారండి. సో ప్రస్తుత డిమాండ్ క్రిస్మస్ పండుగను దృష్టిలో ఉంచుకొని పెండింగ్ బకాయిలు చెల్లించాలని అయితే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అయితే కోరారు. చూడాలండి ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతిస్పందన ఎలా ఉంటుందనేది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.